అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలకు ఎట్టకేలకు మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన చేశారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మొన్న కురిసినటువంటి వర్షాలకు పంటలు నష్టపోయారో అటువంటి రైతులందరికీ కూడా పంట నష్టపరిహారం అంటే ఇన్పుట్ సబ్సిడీ డబ్బులను అయితే వేయబోతున్నారండి. ఇక ఇటీవలే మన రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు మనకు ఆయన వరద ప్రభావ ప్రాంతాల్లో పర్యటించి వర్షాల కారణంగా ఎవరైతే పంటలు నష్టపోయారో ఆ రైతులను అయితే కలవడం జరిగింది. అక్కడ ప్రజలను కూడా కలవడం జరిగింది. ఈ నేపథ్యంలోనే కీలక నిర్ణయం అయితే తీసుకున్నారు. ఇక ఈ తేదీ నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు అయితే వేయబోతున్నారు. ఇక ఇన్పుట్ సబ్సిడీ డబ్బులతో పాటు అన్నదాత సుఖీభవ పథకం ద్వారా కూడా వారికి డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. ఆ వివరాలన్నీ కూడా ఇప్పుడే మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మొన్న కురిసినటువంటి వర్షాలకు దాదాపు 1,00,000 ఎకరాల్లో పంటలు అయితే నష్టపోవడం జరిగిందని, అటువంటి రైతులందరికీ కూడా పంట నష్టపరిహారాన్ని పిఎం ఫసల్ బీమా యోజన మనకు తరపున రాష్ట్ర ప్రభుత్వం తరపున డబ్బులు అయితే వేయబోతున్నారండి. ఇక ఇప్పటికే దాదాపు పంటలు నష్టపోయినటువంటి ప్రాంతాన్ని పరిశీలించారు మన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కువగా ఉత్తరాంధ్ర జిల్లాల వారైతే వర్షాలు పడి పంటలు నష్టపోయారు, అటువంటి వారందరికీ కూడా పంట నష్టపరిహారం కింద వారి యొక్క ఖాతాల్లోకి మనకు వారు వేసినటువంటి పంటను బట్టి వారికి డబ్బులు అయితే వేయబోతున్నారు. ఇక ఈ డబ్బులతో పాటు వారందరికీ కూడా అన్నదాత సుఖీభవ పథకం ద్వారా కూడా తొలి విడత 9,000 రూపాయల విడుదలకు కూడా కీలక ప్రకటన అయితే చేశారనమాట. కాబట్టి ఈ రెండు పథకాల డబ్బులు కూడా ఒకేసారి రైతుల ఖాతాల్లోకి జమ అవుతుంది. ఇదే అప్డేట్. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.